చాలా టాపర్గా మంచి స్టడీస్లో ముందుండి ఎస్ఎఫ్ఐ జేఎన్యూ యూనివర్సిటీలో చదివి ఎస్ఎఫ్ఐగా జేఎన్యూ యూనివర్సిటీ ఎలక్షన్ జరిగేటప్పుడు మూడు సార్లు ఎలక్షన్స్లో ఆయన గెలిచి అప్పుడు పట్టుకున్న ఎస్ఎఫ్ఐ జెండాతో పాటు ప్రజా ఆయన జీవితం మొత్తం కూడా ప్రజల కోసము, ఈ దేశం కోసము అర్పించిన గొప్ప మే- సో మనం అంతా పాలిటిక్స్లో అంటే మనం గుర్తు వచ్చేది కొంతమంది కొంతమంది ఫిగర్స్ గుర్తొస్తుంటాయి. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలీదు, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలీదు. కానీ యాభై సంవత్సరాల పాటు ఒకే పార్టీలో ప్రజల కోసము, అది ప్రజల పార్టీ తరఫున నిలబడినటువంటి గొప్ప వ్యక్తి మన సీతారాం ఏచూరి గారు. సో అందుకే ఈరోజు మనం పాలిటిక్స్ గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు ఒకే పార్టీ సీతారాం ఏచూరి జేఎన్యూలో చదివేటప్పుడు ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ తెలుసు అందరికీ కదా. ఎమర్జెన్సీ అంటేనే ఎవరు గుర్తొస్తారు మనకి? ఇందిరాగాంధీ. ఆమె ఐరన్ లేడీ, ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. ఆమెను చూసి దేశం అంతా భయపడే పరిస్థితుల్లో అదే కాదు, అనేక రకాలుగా సీతారాం ఏచూరి ప్రజా జీవితంలో అనేక టాపర్, ఒక ఐఏఎస్ అనేటువంటి క్వాలిటీస్ కానీ, దేశానికి మంచి సేవ అందించే గొప్ప మేధావి కానీ అవన్నీ వదులుకొని ప్రజలే ప్రజల కోసం పోరాడాలి, మన కార్మికులు కార్మికులు కర్షకుల కోసం పోరాడాలని ఆయన అంతా వ్యక్తిగత జీవితాన్ని వదిలేసి పార్టీ కోసం మన ప్రజల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి సీతారాం ఏచూరి గారు. అందుకోసమే నిన్ననే మరణించిన దేశవ్యాప్తంగా ఒక మేధో శిఖరం పడిపోయింది, ఒక మేధో శిఖరం మౌనం వహించిందని దేశవ్యాప్తంగా అనేక రకాలుగా ఆయన ఈరోజు తలుచుకునే పరిస్థితులు ఉన్నాయి. చిన్న ఇష్యూ వచ్చేనే మనకి ఎందుకు లేనటువంటి ఆలోచన మన ముందు వస్తుంటాయి. అటువంటి అన్ని పటాపంచలు చేయడానికి మన స్టూడెంట్ లైఫ్ని ఏ విధంగా లీడ్ చేసుకోవాలి, మన స్టూడెంట్ లైఫ్ని ఆయన చేసినటువంటి త్యాగంలో ఆయన నుంచి మనం ఏ విధంగా ఏ స్ఫూర్తి పొందాలి, ఇటువంటి విషయాలు చాలా విషయాలు చెప్తారు.
ఎస్ఎఫ్ఐ నాయకులు ఈరోజు ఈ సమావేశం సభని నిర్వహించుకోవడానికి అనుమతి ఇచ్చినటువంటి మీ నారాయణ విద్యా సంస్థలు యాజమాన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్కి, అధ్యాపక బృందానికి, స్టూడెంట్స్ అందరికీ నేను ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు సీతారాం ఏచూరి గారి ఫోటో ఎదురుగా కొన్ని వందల మంది మీరంతా కూర్చొని ఏం చెప్తారన్నటువంటి తెలుసుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో మీరు అందరూ ఇక్కడ కూర్చున్నారు. ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకతలేమి, ఆయన గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, ఒక అసాధారణమైనటువంటి మనిషిగా ఆయన ఎట్లా ఎదిగాడు, ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది, ఈ విషయాలన్నీ ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరంతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ డాక్టర్లు కావాలనో, లేదా పెద్ద పెద్ద హోదాల్లో పోవాలనో, ఇంజనీర్లు కావాలనో, ఇంకొకటనో ఇంకొకటనే లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళుగా ఉంటారు. అంటే నేను అందరితో మాట్లాడడానికి మీ ఇళ్లలో ఎవరైనా మీరు రాజకీయాల్లోకి పోండి అని చెప్పి చెప్పే తల్లిదండ్రులు ఉన్నారా? మిమ్మల్ని వద్దంటారు కదా. ఎందుకు? ఎందుకనంటే అందరూ మాట్లాడడానికి ఇక్కడ సాధ్యం కాదు కాబట్టి నేనే చెప్పేస్తాను. రాజకీయాలంటే పనికి మాలినేటివి, పనికొచ్చేటివి కాదు. మంచి వాళ్ళు అక్కడ ఉండరు, అందరూ దొంగలు, దోపిడీదారులు, తప్పులు చేసేవాళ్ళు అక్కడ ఉంటారు. కాబట్టి అది మనకొద్దమ్మా, మనం వేరే మార్గాన్ని ఎంపిక చేసుకుందామని చెప్పి తల్లిదండ్రులు అందరూ ఉంటారు. కారణం ఏమంటే మన జీవితం మీద ప్రభావం చూపించేది ఆ రాజకీయాలు. మీరందరూ ఇక్కడ కూర్చోన్నారంటే ఆ రాజకీయాల ప్రభావంతోనే మనం ఇక్కడ కూర్చోన్నాం. మన తల్లిదండ్రులకు వచ్చే ఆదాయం, మన తల్లిదండ్రులకు ఎదురయ్యే కష్టాలు, మిమ్మల్ని ఇంత దూరం పంపించి ఇంటి దగ్గర ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలియదు. అట్లాంటి వాటన్నిటికి కారణం ఏంటంటే మనల్ని పరిపాలన చేసేవాళ్ళు. నీ ఫీజు నిర్ణయించేది రాజకీయాలు, నీకు చదువు ఏ రకంగా ఉండాలని చెప్పి నిర్ణయించేది రాజకీయాలు. అంటే రాజకీయాలు అంటే ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలు నడిపే చోట సరైనటువంటి పద్ధతిలో ఉండాలని చెప్పి విద్యార్థిగా మీలాంటి స్థాయి నుంచి ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు ఈ విషయాలన్నీ కూడా. మనకు స్వాతంత్రం వచ్చిందండి మనం మాట్లాడుకునేటప్పుడు వెంటనే గుర్తొచ్చేది మహాత్మా గాంధీనో, నెహ్రూనో, లేదంటే అల్లూరి సీతారామరాజు, భగత్ సింగో. ఈ పేర్లన్నీ తెలుసు కదా మీకు. అది కూడా తెలియనటువంటి పరిస్థితిలో లేరు కదా. భగత్ సింగ్ మీకంటే నాలుగైదేళ్ళు పెద్ద, మీకంటే నాలుగైదేళ్ల పెద్దగా ఉన్నటువంటి వయసులో ఆయన ఈ దేశంలో స్వాతంత్రం రావాలి, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకొని పార్లమెంటులో బ్రిటిషర్స్ అందరూ మీటింగ్ జరుపుతూ ఉంటే పోయి పొగబాంబు వేసి దొరికిపోయినాడు ఆయన. దొరికిపోయినప్పుడు ఆయన తీసుకొని వెళ్ళి, ఆయన్ని ఆయన ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసి బ్రిటిష్ వాళ్ళు జైల్లో పెట్టారు. వాళ్ళ నాన్న ఆయన దగ్గరికి వెళ్ళి, ఒరే నాయనా, నేను బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడినాను, నాది తప్పు అయింది అని చెప్పి ఒక లెటర్ రాసివు, నువ్వు క్షమాపణ కోరుతూ ఒక లెటర్ రాసివు. ఇరవై రెండేళ్ల వయసు కూడా నిండనటువంటి చిన్న వయసు నీది, నేను చెప్పినట్టు విను, ఒక కాగితం రాసి అని అంటే భగత్ సింగ్ ఏమని చెప్పాడంటే, నేను చచ్చిపోతే వేలాది మంది భగత్ సింగ్లు పుడతారు నాన్న, ఈ భగత్ సింగ్ తప్పు చేస్తే ఇంతకంటే ద్రోహం మరొకటి ఉండదు, కాబట్టి రాబోయే రోజుల్లో నన్ను చాలా మందిలో చూసుకో తప్ప నన్ను బ్రిటిష్ వాళ్లకు లొంగిపోని మాత్రం చెప్పవద్దు అని చెప్పి పాతిక సంవత్సరాలు కూడా నిండని లేలేత వయసులో ఉరికంబాన్ని ముద్దాడినటువంటి గొప్ప మహామనిషి భగత్ సింగ్. అల్లూరి సీతారామరాజు కూడా అంతే, పాతిక సంవత్సరాల వయసులోని స్వాతంత్రం కోసం తన గుండెల్ని చూపి ఆయన బ్రిటిష్ వాళ్ళ కాల్పులకు గురై చనిపోయినటువంటి మనిషి. వీళ్ళందరినీ ఎందుకు మనం గుర్తు తెచ్చుకుంటాం స్వాతంత్రం అని అంటే, స్వాతంత్రోద్యమం అంటే వీళ్ళందరూ మన కోసం మరణించినటువంటి వాళ్ళు. ఈయనకి ఈరోజు వీళ్ళకి చనిపోయినటువంటి ఆయనకి ఏమి సారూప్యత అని చెప్పి మీకు అందరికీ అనిపించవచ్చు. ఈయన సిబిఎస్ఈ టెన్త్ క్లాసు చదివేటప్పుడు భారతదేశంలో నంబర్ వన్గా వచ్చినటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. భారతదేశంలో భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ సిబిఎస్ఈ ఎగ్జామ్స్లో పోటీ పడితే నంబర్ వన్గా వచ్చాడు. జేఎన్యూలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ భారతదేశంలో అత్యున్నతమైనటువంటి యూనివర్సిటీ ఏదైనంటే జేఎన్యూగా ఉండేది. ఇప్పుడు చాలా యూనివర్సిటీలు వచ్చేసినాయి. ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అంటే అదొక పెద్ద మేధావుల కేంద్రం. దేశాన్ని పరిపాలన చేసిన అనేక మంది అక్కడ చదువుకొని బయటకు వచ్చినటువంటి వాళ్ళు. అట్లాంటి చోట నలుగురు ఐదుగురు ర్యాంకర్స్ ఉంటే ఆ ఐదుగురులో ఒకడు సీతారాం ఏచూరి గారు. ఈయనకి ఉద్యోగం కావాలంటే, లేదు ఏ గొప్ప అధికారిగా ఉండాలనుకుంటే దండం పెట్టి ఆయనకు ఉద్యోగం ఇచ్చి ఆయన తీసుకొని వెళ్ళే రోజుల్లో ఆయన అది చూడలే. ఆయన తన కుటుంబం, వాళ్ళ నాన్న ఒక గవర్నమెంట్ ఆఫీసరు, వాళ్ళ అమ్మ ఒక ప్రభుత్వ అధికారి, ఏనాగా ఏమే గవర్నమెంట్ ఆఫీసరే, వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఆఫీసరే, వాళ్ళ తాత జడ్జి డైరెక్ట్గా. అంటే ఒక సంపన్నమైనటువంటి కుటుంబం నుంచి, ఆయనకేదో ఇబ్బందులు ఉన్నటువంటి కుటుంబం నుంచి కూడా రాలా, సంపన్నమైన కుటుంబం నుంచి వచ్చాడు. మంచి చదువులు చదువుకున్నాడు. చదువుల్లో కూడా అగ్రగణ్య మనిషిగా, అగ్రగణ్యమైనటువంటి మనిషిగా ఉన్నటువంటి వ్యక్తి ఈయన. తను ఎట్లా ఉండాలి, తను సంపద ఎట్లా సంపాదించుకోవాలి, లేదంటే ఎక్కడ నేను డబ్బులు తెచ్చుకోవడానికి ఉపయోగపడే మార్గాలు ఎన్ని ఉన్నాయి, నేను ఏ పరిశ్రమ పెడితే బాగా డబ్బులు వస్తాయి, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగా డబ్బులు వస్తాయి, నేను ఎట్లా జీవించాలన్నటువంటి ఆలోచనలు ఆయన చేయలే. ఆయన విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి రోజుల్లోనే, యూనివర్సిటీలో చదువుకుంటున్నటువంటి రోజుల్లోనే ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో ఎవరు ఏం మాట్లాడటానికిలే, ఎవరు ఏమి గట్టిగా చెప్పడానికి లే. అట్లాంటి పరిస్థితుల్లో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా విద్యార్థులు పోరుబాటు పట్టారు. మొన్న బంగ్లాదేశ్లో ఎట్లయితే విద్యార్థులందరూ తిరగబడి ఈ ధరలకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రకరకాల సమస్యల మీద పోరాడినారో, ఆ రోజున దేశంలో విద్యార్థులందరూ వ్యతిరేకంగా తిరగబడి చేస్తే జేఎన్యూలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అత్యున్నతమైనటువంటి చదువులు చదువుకుంటున్నటువంటి వాళ్ళందరూ ఈ దేశం కోసం ఈ దేశం కోసం వీధుల్లోకి వచ్చి పోరాడినారు. ఆ పోరాటం సందర్భంగా జేఎన్యూకి ఛాన్సలర్గా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు, ఆనాటి ప్రధానమంత్రి, తిరుగులేని ప్రధానమంత్రి, ఆమె వచ్చింది విద్యార్థులతో మాట్లాడడానికి. ఇదే మాదిరి మీటింగ్ ఏర్పాటు చేస్తే ఆ వచ్చినప్పుడు సీతారాం ఏచూరి గారు పక్కన నిలబడుకొని, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటే ఒక ప్రధానమంత్రి, ఈయన ఒక మామూలు సాధారణమైనటువంటి యూనివర్సిటీ విద్యార్థి, విద్యార్థి నాయకుడుగా ఆయన ఒక ఛార్జ్ షీట్ని ఫ్రేమ్ చేసి, ఇందిరాగాంధీ గారు మీరు ఇట్లాంటి తప్పులు చేస్తున్నారు, ఒకటి ఈ దేశంలో ఉన్నటువంటి మంచి మనుషుల్ని, పెద్ద మనుషులందరినీ జైళ్ళలో పెట్టడం తప్పు, విద్యా వ్యవస్థలు అందరినీ కూడా ఆఖరికి స్టూడెంట్స్ అని కూడా చూడకుండా జైళ్ళకు పంపిస్తున్నారు తప్పు, ఎక్కడా కూడా ఎవరిని నోరు తెరవనీయకుండా చేస్తున్నారు తప్పు, ఈ ప్రతిపక్షాలన్నింటినీ అణిచేస్తున్నారు తప్పు, రైతులు, కూలీలు, లేదంటే వ్యవసాయదారులు లేదా ఉద్యోగస్తులు అన్నటువంటి తేడా లేకుండా, ఆడ మగ తేడా లేకుండా జైలు పాలు చేస్తున్నారు తప్పు, మీరు ఇన్ని తప్పులు చేస్తున్నారు కాబట్టి మాలాంటి విద్యా సంస్థకి మీరు ఛాన్సలర్గా ఉండడానికి తగరు, మీరు రాజీనామా చేయండి అని చెప్పి ప్రధానమంత్రికి నేరుగా చెప్పినటువంటి గట్స్ ఉన్నటువంటి లీడరు సీతారాం ఏచూరి గారు. సీతారాం ఏచూరి గారి తల్లి కల్పకం ఆమె పేరు, ఆమె సోదరుడు మోహన్ కంద. ఆయన ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ఆయన చీఫ్ సెక్రటరీగా పనిచేశాడు. ఈయన సీతారాం ఏచూరి గారికి మేనమామ అవుతారు. ఈయన చేస్తున్నటువంటి ఈ పోరాటాలు ప్రధానమంత్రి నిలదీస్తున్నాడు, ఎక్కడ పడితే అక్కడ పోరాటాలు చేస్తాడు, ఎవరికి కష్టమంటే అక్కడ దేశం అంతా తిరుగుతున్నాడు, ఈడేదో దారి తప్పిపోతా ఉన్నాడు, ఈ దారి తప్పుతున్నటువంటి వాడిని దారిలో పెట్టని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి మేనమామ దగ్గరికి వాళ్ళ అమ్మ, అదే మాదిరి వీళ్ళ నాన్న ఏచూరి గారి నాన్న ఇద్దరు ఏచూరి గారిని ఆయన ఇంటికి పంపించి, నువ్వు వాడికి బుద్ధి మాటలు చెప్పి వాడిని సరైన మార్గంలో పెట్టి వాడేదో వాడి కోసం ఆలోచించేటట్టుగా, కుటుంబం కోసం ఆలోచించేట్టుగా నువ్వు తయారు చేసి పంపించు అని చెప్పి తమ్ముడికి వాళ్ళ అమ్మ చెప్పింది మేనమామకి. ఆయన మేనమామ మా అక్క చెప్పింది కదా, వీడిని తీసుకొని పోయి సరైన మార్గంలో పెడదామని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి రోజు బుద్ధి మాటలు చెప్పడం ప్రారంభించాడు. ఓ పదిహేను రోజులు గడిచాయి, ఇరవై రోజులు గడిచాయి. ఇరవై రోజుల తర్వాత మోహన్ కంద చీఫ్ సెక్రటరీగా పనిచేశాడు మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి. ఆయన వాళ్ళ అక్కకు ఫోన్ చేశాడు, మీ సీతారాం ఏచూరిని మార్చడమేమో కానీ వాడి మాటలు రోజు నేను వింటా ఉంటే నేను ఈ ఉద్యోగాలన్నీ వదిలి ఏడ ఎర్ర జెండా ఎత్తుకుని కమ్యూనిస్ట్గా నేను మారిపోతానని చెప్పి నాకు భయంగా ఉంది, నేను ఈ పని చేయలేను. సీతారాం ఏచూరి అనేటువంటి మనిషి ఏదో మీ కొడుకుగా లేదా విద్యార్థి నాయకుడిగా మీకు కనిపిస్తూ ఉన్నారేమో, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల మీద పట్టున్నటువంటి ఒక అగ్రశ్రేణి ఇంటలెక్చువల్ ఇతను, చాలా భారతదేశానికి భరతమాత ముద్దు బిడ్డ అని చెప్పి ఆ రోజునే చెప్పాడు. అది వాస్తవమైంది ఈ రోజున. ఎందుకు వాస్తవమైంది వాస్తవమైందంటే ఆయన పార్లమెంటేరియన్గా ఉన్నాడు, పన్నెండు సంవత్సరాల పాటు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రకాల సమస్యల మీద ఆయన పార్లమెంట్లో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు అంటే మన్మోహన్ సింగ్ నాడు ప్రధానమంత్రిగా ఉండేవాడు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉండేవాళ్ళు, ఇంకా రకరకాల పార్టీల ఎంపీలు వీళ్ళంతా కూడా ఉండేవాళ్ళు. పార్లమెంటు సమావేశంలో సీతారాం ఏచూరి గారు మాట్లాడుతూ ఉన్నారంటే పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి, ఇప్పుడు మీకు ఒక మంచి టీచరు పాఠం చెప్తా ఉన్నారు అంటే దాన్ని మిస్ కాకుండా ఎట్లయితే మనం గుమిగూడి వినడానికి ప్రయత్నం చేస్తామో, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు పార్లమెంట్లో అంటే పార్టీలకు అతీతంగా ఎంపీలందరూ వచ్చి ఆయన ఏం చెప్తాడో వినడం కోసం పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకునేంత శక్తివంతమైన విశ్లేషణలు చేసేవాడు ఆయన. ఆయన ఒక కాలమిస్టు, పత్రికల్లో రెగ్యులర్గా వ్యాసాలు రాస్తాడు. ఆయన పీపుల్స్ డెమోక్రసీ అని చెప్పే పత్రికకి డైరెక్ట్గా ఎడిటర్గా ఉన్నాడు. ఒక పార్లమెంటు సభ్యుడుగా ఆయన ఇవన్నీ విద్యార్థి నాయకుడుగా లేదంటే రకరకాల నేను చెప్పినటువంటి అన్ని ఆస్పెక్ట్స్లో ఆయన అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు కలిగినటువంటి మనిషి. అదే మాదిరి వీటన్నిటి గురించి మేము ఎకనామిక్స్లో దిట్ట, వీటన్నిటితో పాటు ఆయనకి రామాయణం మీద బాగా పట్టుంది, మహాభారతం మీద పట్టుంది, భాగవతం మీద పట్టుంది. ఈ రామాయణం, మహాభారతం లేదా వీటన్నిటిలో పురాణాలన్నింటిలో ఉన్నటువంటి అన్ని పాత్రల మీద ఆయనకు పట్టున్నటువంటి మనిషి. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వైవిధ్యమైనటువంటి విషయాలన్నిటి మీద పట్టున్నటువంటి మనిషి. ఆయన గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే ఈ విద్యా విధానం మారాలి. ఈరోజు దేశంలో ఎవరు ఏమి చేయాల్సిన అవసరం లే, పెద్ద పెద్ద మాటలు మాట్లాడాల్సిన అవసరం లే. మూడు విషయాలు చేస్తే ఈ దేశంలో అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చాలా బలంగా ఆయన చెప్పేవాడు. ఏంటంటే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఈ మూడు విషయాలు చేయమని చెప్పండి, ఇక నీ అవసరం ఉండదు, నా అవసరం ఉండదు అని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన చెప్పాడు. ఏమనంటే చదువుకోవడానికి విద్యని ఉచితంగా ఈ దేశంలో ఏ ఊరు ఏమి చదువుకోవాలంటే ఆ చదువుని చెప్పగలిగే స్థితి ప్రభుత్వాలకు ఉండాలి. చదువుకున్న తర్వాత ఉద్యోగం ఇచ్చే పరిస్థితి ప్రభుత్వాలకు ఉండాలి. ఆరోగ్యం బాగలేకపోతే నువ్వు ఉచితంగా ఆరోగ్యాన్ని, వాళ్ళకి అవసరమైనటువంటి ఆరోగ్యాన్ని కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటే, ఈ మూడిటి సమస్యను పరిష్కారం చేస్తే ఈ దేశం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, ఏ స్కాములు లేకుండా ఏమీ లేకుండా బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పి ఆ రోజునే చెప్పాడు. ఈరోజు భారతదేశంలో మీలాంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ.
ముసలి వాళ్ళ సంఖ్య తక్కువ. ప్రపంచంలో ఈరోజు అత్యధికంగా ఉన్నటువంటి యువకులు యువతులు ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందని అంటే మొట్టమొదటి చెప్పుకోవాల్సిన పేరు భారతదేశం. ఇది మన దేశానికి ఉన్నటువంటి గర్వకారణమైనటువంటి పరిస్థితి. ప్రపంచంలో అత్యధికంగా నిరుద్యోగం ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే మన భారతదేశమే. ఇది దురదృష్టం. దీనికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఫైట్ చేస్తున్న వ్యక్తి. ఆయనకి న్యూమోనియా వచ్చింది, శ్వాసకోశ వ్యాధి వచ్చింది. ఆయన ఆఫీసు నుంచి ఇంటికి వెళుతూ మధ్యలో చెకప్ కోసం అని చెప్పి ఆసుపత్రికి వెళ్ళాడు. ఆసుపత్రికి వెళ్తే ఆసుపత్రిలో చూసిన తర్వాత మీకు కొంచెం సీరియస్గా ఉంది, అడ్మిట్ అవ్వండి అని చెప్పి చెప్పారు. అడ్మిట్ అయితే జనరల్గా బాగా నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్ళినటువంటి మనిషి సాయంత్రానికి వచ్చేస్తాడని అనుకుంటారు ఇంట్లో కానీ ఆఫీసులో కానీ అందరూ కూడా. అదే అనుకున్నాం మేమంతా కూడా. ఆయన తెల్లవారితో ఆసుపత్రికి వెళ్తే సాయంత్రానికి వచ్చేస్తాడని అనుకున్నాం. లేదు, ఒక రెండు రోజులు ఉండండి, మిమ్మల్ని అబ్జర్వేషన్లో పెట్టామని చెప్పారు. రెండు రోజులు ఉన్నాడు. మూడో రోజు నాలుగో రోజుకు వచ్చేటప్పటికి ఆయన కొంచెం ఆందోళనకరమైన పరిస్థితి వచ్చింది. అంతే వెంటనే ఐసీయూలో చేర్చారు. ఐసీయూలో చేర్చిన తర్వాత ఇంకా కొంచెం క్రిటికల్గా మారింది. ఆయనకి వెంటిలేటర్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. వెంటిలేటర్ పెట్టిన తర్వాత ఆయన ఇంకొంత ఏదో రెస్పాండ్ అవుతున్నాడని చెప్పి జపాన్ నుంచి రకరకాల మందులన్నీ కూడా తెప్పించి ఆయనకు వేశారు. కానీ దురదృష్టం ఏంటంటే ఆయన మనకెవరికి అందనంత దూరానికి వెళ్ళిపోయినాడు. అది నిన్న సాయంత్రం జరిగింది. ఈ నేపథ్యంలో ఇట్లాంటి గొప్ప మనుషుల గురించి చర్చించుకోవాలి. చాలా మంది గురించి మనం మాట్లాడుకుంటాం. మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు, మన స్నేహితులు, రకరకాల వాళ్ళు, మన తల్లిదండ్రులకు తెలిసినటువంటి వాళ్ళు చనిపోతున్నప్పుడు మనం దగ్గరగా తెలిసి ఉంటే బాధపడి రెండు కన్నీళ్లు గార్చి వదిలేస్తాం. మీకు ఎవరికి ఎంతో ఏం సంబంధం లేదు, అనుబంధం కూడా లేదు. కానీ ఇట్లాంటి మనిషి గురించి తెలుసుకోవడం కోసం మీరందరూ ఇక్కడ కూర్చున్నారు కదా, మీలాగా ఇట్లాంటి మీటింగులు ఈ రా ఈ దేశంలో లక్షల మీటింగులు జరుగుతున్నాయి. ఇట్లాంటి మనిషి గురించి తెలుసుకుని దానికి అనుగుణంగా మనం మార్చుకోవాలి మన జీవితాన్ని. నేను మీకు అందరికీ చేసే రిక్వెస్ట్ ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా, నాకు కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్న అమ్మాయిలు ఉన్నారు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చిన్న అమ్మాయి, పెద్ద అమ్మాయి బీబీ ఎల్ఎల్బి బెంగళూరులో చదువుకుంటోంది. మహిళలుగా ఈ సీతారాం ఏచూరి గారు మహిళలకు సంబంధించి పదే పదే చెప్పేవాడు, ఆడబిడ్డల గురించి చెప్పేవాడు. ఆడబిడ్డల మీద జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా గళమెత్తి గట్టిగా పోట్లాడినటువంటి మనిషి. మహిళల హక్కుల్ని ఎక్కడైతే కాపాడబడుతుందో, మహిళల్ని ఎక్కడైతే అన్ని రకాలుగా ఆదరించి ముందు పీట నిలబెడతారో ఆ దేశం అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తుందని చెప్పి గంట బజాయించి పార్లమెంటులో బయట చాలా పెద్ద ఎత్తున పోరాడినటువంటి మనిషి ఈయన సీతారాం ఏచూరి గారు. ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే చదువుతూ పోరాడు, చదువుకై పోరాడని చెప్పి నినాదం ఇచ్చాడు. అదే ఎస్ఎఫ్ఐ నినాదంగా ఈ రోజు మారుమోగుతుంది భారతదేశం అంతా కూడా. అట్లాంటి ఒక ఈ దేశానికే గర్వకారణమైనటువంటి, ఇదే ఒక్క దేశానికే కాదు యావత్ ప్రపంచంలో కూడా ఈరోజు క్యూబాలో ఆయనకి సంతాప సభలు జరుగుతున్నాయి, చైనాలో సంతాప సభలు జరుగుతున్నాయి, మన పక్కన ఉన్నటువంటి నేపాల్ దేశంలో సంతాప సభలు జరుగుతున్నాయి. ఎక్కడో క్యూబా దేశం అమెరికాకి దిగువన ఉన్నటువంటి లాటిన్ అమెరికన్ కంట్రీస్లో ఒక చిన్న దేశం, మన ఈ రెండు జిల్లాలంత ఉంటుంది చిన్న దేశం. ఆ దేశంలో కొన్ని వందల సభలు సీతారాం ఏచూరి గారి గురించి జరుగుతున్నాయి. ఎందుకు ప్రపంచం అంతా ఆయన గురించి తెలుసుకోవాలా, ఆయన మార్గంలో నడవాలని చెప్పి అనుకుంటుంది. ఈ రోజు యావత్ భారతదేశం మీరు చూడండి, ఈరోజు పేపర్లు కనుక చూస్తే తెలుస్తుంది. ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేదు. బీజేపీ నరేంద్ర మోడీ దగ్గర నుంచి, రాష్ట్రపతి దగ్గర నుంచి, ఉపరాష్ట్రపతి దగ్గర నుంచి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పక్కనున్న ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి లేదా ఈ భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు అందరూ ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులతో సహా జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో అందరూ ఇట్లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రాజకీయాల్లో అరుదుగా ఉంటారు. దేశం ఒక గర్వించదగినటువంటి మనిషిని కోల్పోయింది. ఆయన ఆశయాల్లో మనం భాగస్వాములు అవుతామని చెప్పి మొత్తం యావత్ ప్రపంచం ఈరోజు ఆలోచిస్తున్నటువంటి తరుణం. ఒక మేధావిని కోల్పోయాం. అట్లాంటి పరిస్థితి ఈరోజు మనకు ఎదురైంది. డెబ్బై రెండేళ్ల వయసు అంటే ఏమి, ఈరోజు చాలామంది ఎనభై ఏళ్ళు ఎనభై నాలుగేళ్లు పైగా చాలా తేలిగ్గా జీవించేస్తున్నారు. మన ప్రధానమంత్రి గారు కూడా దగ్గర దగ్గర ఎనభై ఏడు సంవత్సరాల వయసు. ఈయన బాగా హుషారుగా కూడా ఉంటాడు డెబ్బై రెండేళ్ళ వయసు అయినప్పటికీ. ఇట్లాంటి వాళ్ళు చనిపోవడం అని అంటే దేశానికి అనేక రకాలుగా నష్టం జరిగిందని చెప్పి భావనతో ఈరోజు ఈ నారాయణ విద్యా సంస్థల్లో ఇక్కడ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి మీ అందరితో ఆయన గురించి తెలియజేస్తే మీలో ఏ కొద్ది మంది అయినా సీతారాం ఏచూరి మనం అందరూ కూడా పూలమాలేసి జోహార్ ఏచూరి గారు అని చెప్పి మీరు అందరూ జోహార్ జోహార్ అని అరిచారు. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలు అని చెప్పి మనం అంతా మాట్లాడుకున్నాం. ఏమి ఏచూరి గారి ఆశయాలంటే ఇదే, సామాన్యుడి గురించి ఆలోచించేవాడే, సామాజిక ప్రయోజనాలను ఆలోచించేవాడే ఉత్తమ పౌరుడు అన్నదే ఆయనతో ఉన్నటువంటి సారాంశం. విద్యార్థిగా ఉండేటప్పుడు నేను ఎట సంపాదించాలా ఏదని కాదు ఆలోచించాల్సింది, నా పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఏ కష్టంలో ఉన్నారు, నాలాగా చదువుకోలేనటువంటి వాళ్ళు, ఈ వయసులోనే పిల్లల్ని కంటూ ఈ వయసులోనే పెళ్ళిళ్ళు అయిపోయి బాధలు పడుతున్నటువంటి, ఏ ఆదరణ లేనటువంటి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఆడబిడ్డల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి సమస్యలన్నిటి మీద అడ్రస్ చేసినటువంటి ఏకైక వ్యక్తి, లేదంటే ఒక పవర్ఫుల్ ఆరేటరు, కాలమిస్టు, లేదా ఇతరత్ర అనేక రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అట్లాంటి ఏచూరి గారికి కోసం మీరందరూ ఇంత సమయాన్ని వెచ్చించి మీరందరూ ఇక్కడ విన్నందుకు మీకు అందరికీ నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం. ఇంకెవరన్నా మాట్లాడతారా? వాళ్ళు మీరు మాట్లాడతారా?
వివరించినందుకు మురళి అన్నకి మన అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.